శ్రీ గురుభ్యో నమః, మాతృభ్యో నమః, పితృభ్యో నమః, శ్రీ విజయదుర్గా పరాదేవతాభ్యో నమః. ఫేస్బుక్ మిత్రులందరికీ, హిందూ బంధువులందరికీ, మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హితులందరికీ కూడా శ్రీ క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహంతో సదా సర్వదా ఏ లోటు లేకుండా శుభంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ సంవత్సరం అందరికీ అన్ని శుభకరమైనటువంటి రోజులు, అన్నీ బాగుంటాయి. ఒకటే గుర్తుపెట్టుకోవాలి మనం, రాసుల్లో ఎవరికైనా సరే ఆదాయం ఎక్కువ ఉంది, వ్యయం తక్కువ ఉంది, సంతోషపడాలి. ఆదాయం ఎక్కువ ఉన్నది, వ్యయం తక్కువ ఉన్నది అని అంటే నాలుగు రూపాయలు మిగిల్చుకుంటాం, చక్కగా ఎక్కడో బ్యాంకులోనో ఇంకో చోటనో ఎక్కడో డిపాజిట్ చేసుకుంటాం, సంతోషమే. కానీ చాలామంది దిగులు పడేటటువంటి విషయం, ఆదాయం తక్కువ ఉంది, వ్యయం ఎక్కువ ఉంది ఏమిటానని. దానికి మనం జంకాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఆదాయం తక్కువ ఉండి వ్యయం ఎక్కువ ఉన్నది అని అంటే దాని అర్థం ఏమిటి అంటే, సంపాదించుకున్నటువంటి దాన్ని మిగిల్చుకోలేని పరిస్థితిలో ఉన్నామని తప్పిస్తే మనం సంపాదించలేము అని కాదు. ఖర్చు ఖర్చు ఉంది అంటే దాని అర్థం ఏమిటి? సంపాదిస్తేనే కదా ఖర్చు వస్తుంది, సంపాదించకపోతే ఖర్చు రాదు కదా. కాబట్టి ఖర్చు ఉన్నది కానీ మిగలబెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం అంతవరకే. కాబట్టి దాని గురించి మీరు గర్వాల్సిన అవసరం లేదు. ప్రత్యేకంగా ఈ వీడియో ముఖ్య ఉద్దేశం, పంచాంగంలో మీకు ఎవరికైనా సరే ఒక అశుభం ఉన్నది, ఏదైనా ఇబ్బంది కలుగుతోంది అనే ఆలోచన మీకు ఎవరైనా ఉంటే మాత్రం దయచేసి దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శాస్త్రం ఏం చెప్తోంది అని అంటే స్పష్టమైనటువంటి ఒక సంకేతాన్ని ఇస్తూ ఉంది. ఏమిటి ఆ సంకేతం అంటే, ఇదిగో బాబు, నిత్య పూజ చేసుకునేవాడు, నిత్య ఆరాధన చేసుకునేవాడికి ఎప్పుడూ కూడా వాడి జాతకాన్ని, అంటే బ్రహ్మ రాసినటువంటి జాతకం ఏదైతే ఉన్నదో ఆ జాతకాన్ని దాటి అమ్మవారు లేదు మనం నమ్ముకున్నటువంటి ఇష్టదేవత ఎవరైతే ఉన్నారో వారు మన నుదుటి మీద మరొక్కసారి రాస్తారట. కాబట్టి నిత్య పూజ చేసుకునేటటువంటి వారు కావచ్చు, అలాగే మామూలుగా ఉండేవారి మధ్యలో కావచ్చు, ఒకే రాశి కలిగినటువంటి వారికి భిన్నమైన ఫలితాలు ఎందుకు వస్తాయంటే ఇందుకే చెప్పారు పెద్దవాళ్ళు. కాబట్టి ఒకే నక్షత్రము ఒకే రాశి ఉన్నంత మాత్రం చేత అందరికీ ఒక ఫలితాలు వస్తాయని కాదు. భగవత్ ఆరాధన జరుగుతూ ఉన్నప్పుడు భగవత్ ఆరాధనా పరంగా ఉండేటటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల మీ జాతకం మారిపోతుంది అని చెప్పి పెద్దలు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇంత విశేషమైనటువంటిది భగవంతుని యొక్క ఆరాధన చేసుకోండి. నిత్యం కాస్తంత మనం ఆయన చేయాల్సింది ఒక నమస్కారము, ఆ నమస్కారంతో కూడిన మంత్రం. ఏమీ దొరకలేదు ఆయన పేరు ఒక్కసారి తలుచుకోవటం. వెంకటేశ్వర స్వామి ఓం నమో వెంకటేశయ్య, శివయ్య ఓం నమ శివాయ, అమ్మ ఓం దుమ్ దుర్గే దురిత మహర, అది నా వల్ల కాదు, ఓం దుర్గాయ నమః, ఓం సుబ్రహ్మణ్యాయ నమః, ఓం గణపతయ నమః. మీకు నచ్చిన దేవుణ్ణి ఒక ఐదు నిమిషాల పాటైనా ఆరాధన చేసేటటువంటి ఒక ప్రక్రియ ఇది. కేవలం మీ జాతకాన్ని ఏ విధంగా కావాలన్నా కూడా మార్చగలిగేటటువంటి స్థితి ఉంటుంది. కాబట్టి అనవసరమైనటువంటి భయాలకు పోయి నీకు ఈ జాతకంలో ఎలా ఉంది ఎలా ఉంది, నీకు అట్ట చేస్తాం ఇట చేస్తామంటే అది కాదు ప్రధానం. అది జాతకం కొంతవరకు మాత్రమే ప్రభావితం చూపిస్తుంది కానీ అన్ని విషయాల్లో కాదు. కాబట్టి నిత్య భగవత్ ఆరాధన చేసుకునేటటువంటి వాళ్ళకి ఎవరిని గురించి ఏమి జంకాల్సిన అవసరం లేదు. నేరుగా మీరు మీ జాతకాన్ని అమ్మవారే స్వయంగా మార్చేస్తారు. కాబట్టి ఆ విధంగా మీరంతా కూడా అన్ని శుభాలు జరుగుతూ ఎప్పుడు ఏ లోటు లేకుండా చల్లగా ఉండాలని కోరుకుంటూ రాబోయేటటువంటి ఎన్నికల్లో ఓ అద్భుతమైనటువంటి ప్రభుత్వం ఏర్పడి సౌఖ్యమైనటువంటి ప్రజల యొక్క సుఖాన్ని కాంక్షించేటటువంటి ప్రభుత్వం ఏర్పడి ఆ ప్రభుత్వం ద్వారా లోకమంతా కూడా చక్కగా పచ్చగా పాడి పంటలతో అభివృద్ధి చెందుతూ వ్యాపారాలలో కానీ పరిశ్రమలలో కానీ ప్రజలలో ఉండేటటువంటి ఆ యొక్క ఆర్థికపరమైన సమస్యలన్నీ తొలగి అన్ని శుభాలు జరిగి లోకమంతా పచ్చగా చల్లగా సంతోషంగా ఉంటూ అనేకం భారతదేశం ప్రత్యేకించి అనేకమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు సాంకేతికంగా కూడా ఇంకా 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 వృద్ధి చెందుతూ అనేకమైనటువంటి శుభాలు జరుగుతూ అన్ని విధాలైనటువంటి సంస్థలు కూడా చక్కగా తమ సేవా కార్యక్రమాలన్నింటినీ కూడా అద్భుతంగా నిర్వర్తించుకునేటటువంటి స్థాయిలో వారికి సహకరించే విధంగా ఆ యొక్క యజమానుల యొక్క వృత్తి వ్యాపారం ఇంకా చక్కగా వృద్ధి చెందుతూ అందరూ బాగుండాలని మనసావాచ కర్మణ కోరుకుంటూ స్వస్తి.